Hello guys, welcome back to our channel DVK Creative Makings. ఈరోజు మనం కొండ మీదకి వెళ్ళాం. చూసారు కదా, ఇది జీడి తోట. చాలా బాగున్నాయి. ఇంకా చిన్న చిన్నవే పచ్చిగా ఉన్నాయి. ఇంకా పైనాపిల్ తోట కూడా ఉంది, చాలా బాగున్నాయి. చూపిస్తాను చూడండి. మొత్తం ఇవన్నీ ఆ పైనాపిల్ మొక్కలే, చాలా ఉన్నాయి ఇక్కడ, బాగున్నాయి కూడా. తర్వాత ఇక్కడ ఏవో పిక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఏంటో ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. నేను చూశాను కానీ పేరు తెలియదు నాకు. ఈ జీడిపళ్ళు చూసారు కదా, చాలా బాగుంది. ఈయన మా బావ, ఈయనతోనే కలిసి వెళ్ళాం. Thanks for watching. For more videos, like, share and subscribe.